Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మీతో మాట్లాడాలని అనుకున్న అంశం తిరుమల తిరుపతి దేవస్థానములు యాంకర్ శివజ్యోతి చేసిన వ్యాఖ్యలపై ఆమె యొక్క ఆధార్ కార్డుని తిరుమలలో బ్లాక్ చేయడం జరిగింది. అంటే ఆమె తర్వాత రోజుల్లో అక్కడికి వెళ్ళే అవకాశం లేకుండా ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆమె యొక్క ఆధార్ కార్డుని బ్లాక్లో పెట్టారు. సో అది ఏ బుక్ చేసుకోవాలన్నా ఆధార్ కార్డు అవసరం కాబట్టి ఆమెకు బుక్ కాదు. ఇక విషయంలోకి వెళ్తే గత 2-3 రోజుల కిందట యాంకర్ శివజ్యోతి ఫ్యామిలీ అక్కడికి వెళ్ళడం జరిగింది. శివజ్యోతి అండ్ ఆయన బ్రదరు మేము రిచెస్ట్ బిగ్గర్స్ అంటూ ప్రసాదాన్ని తీసుకుంటూ మాట్లాడిన సందర్భం ఏదైతే ఉందో అది సర్వదా ఆక్షేపణీయం. అసలు తిరుమలలో ఆ మాట వచ్చిందంటే తిరుమల వాళ్ళు దర్శనానికి వెళ్ళిన వాళ్ళు కాదు అని నేను భావిస్తాను. ఒక్కసారి తిరుమలలో అడుగుపెట్టిన తర్వాత మనకి వినపడేది ఏదైతే ఆ రీసౌండ్తో వచ్చేటువంటిది ఎంతసేపు ఏదైతే ఉందో ఓం నమో భగవతే వాసుదేవాయ అన్నది తప్పితే ఇంక ఎవ్వరు ఏం మాట్లాడరు. ఒకవేళ ఏమన్నా మాట్లాడినా గోవిందా అని అరుస్తూ ఉంటారు, అంతవరకే. ఇవి ఈ వెకిలి చేష్టలు, వెకిలి నవ్వులు, కొవ్వెక్కినప్పుడు, కళ్ళు నెత్తికెక్కినప్పుడు మాట్లాడే మాటలు. నాలుగు డబ్బులు సంపాదించిన తర్వాత ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే వెంకటేశ్వర స్వామి క్షమించడు అన్న విషయం ఇదే ఉదాహరణ. ఇది ఒక పెద్ద ఉదాహరణ. సరే, ఇంకా కొవ్వు విషయం కానివ్వండి, తిరుమల తిరుపతి ప్రసాదాల గురించి కానివ్వండి, పరమణి అవి జరుగుతున్నాయి, అవన్నీ వేరే అంశం. ఇది రీసెంట్గా జరిగినటువంటి లేటెస్ట్ అప్డేట్, ఇది అప్డేట్ అనమాట. సో ఆమె బిగ్ బాస్ హౌస్కి వెళ్ళింది, తర్వాత యాంకర్గా ఏదో చేస్తూ ఉంటుంది కొంచెం బాగానే. యాక్చువల్గా ఆమె వాస్తవానికి అయితే ఆమె బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లో కూడా ఉంది, కానీ ఆమెని మాత్రమే ఎందుకో పిలవట్లేదు. ఆమె వేరే వాళ్ళే, కాకినాడ శ్యామల వేరే వాళ్ళలాగా కొంతమంది, శ్రీలీల వీళ్ళ, శ్రీలీల కాదు సంథింగ్ ఇంకొక ఆమె ఉండి వాళ్ళలాగా కొంతమంది ఉన్నారు. వాళ్ళలాగా ఆమె బెట్టింగ్ యాప్స్ కూడా చేసింది, కానీ ఎక్కడో తేడా కొట్టింది, ఆమె తప్పించుకుని ఉంది అనమాట. సో తప్పు చేసిన వాళ్ళని భగవంతుడు క్షమించడు అనేదానికి ఇది కూడా ఒక ఉదాహరణ అని చెప్తూ, రానున్న రోజుల్లో ఇలాంటి చెత్త వీడియోలు ఇంత మునుపు దివ్వెల మాధురి శ్రీనివాస్ కూడా చేశారు. అఫ్కోర్స్ వాళ్ళు వీడియోనే చేశారు, ఇలాంటి మాటలు మాట్లాడలేదు. ఇక పైన కొండ మీద రాజకీయ విమర్శలు కానీ ఇలాంటివి కానీ చేయకుండా అక్కడ కట్టుదిట్టమైన భద్రత ఉండాలని చెప్పి, ఇలాంటి వాళ్ళు ఉంటే నన్ను అడిగితే వెంటనే మెడపెట్టి గెంటేయాలి నన్ను అడిగితే ఇలాంటి వాడిని అని చెప్పి నేను గట్టిగా ఈ విషయంలో నొక్కి వక్కాణిస్తూ ఆ వెంకటేశ్వర స్వామికి నమో భగవతే వాసుదేవాయ.